దుకాణాలు లాంటివి. ఎందుకు అక్కడికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదు? ఎందుకు కొత్త దుకాణం ఎక్కడి నుంచి వచ్చిందంటే పాత దుకాణంలోనే మొక్కే. చూసారా, జాయ్ అలుక్కాస్ నుంచి జోస్ అలుక్కాస్ వచ్చింది. మీకు తెలుసా ఈ మధ్యన? జాయ్ అలుక్కాస్ అని మొత్తానికి వాళ్ళు ఎవరో కేరళ వాళ్ళు ఎవరు అనుకుంటాను. ఏమండి, ఆ జాయ్ అలుక్కాస్ నుంచి సేమ్ పేరుతో జస్ట్ ఒక్కటే ఎస్ ఒకటే మార్చాడు అంతే, జోస్ అలుక్కాస్. ఎందుకు ఎవరు కాదు, వాళ్ళ బంధువులు, రక్త సంబంధులు, అన్నదమ్ములు. ఎందుకంటే గొడవలు వచ్చేస్తాయి కదండి. ఒక కుటుంబం ఒక దగ్గర కలిసి ఉందంటే అంతే, విడిపోవడానికి ఏదో ఒక చిన్న కారణం. అందులో అది పెద్ద వ్యాపారం కాబట్టి మొత్తానికి రెండు కుంపట్లు పెట్టేసుకున్నారు వాళ్ళు. ఇలా ప్రతి చోట జరుగుతుంది. ఇక్కడ కూడా మొత్తానికి ఊర్లో ఒక వ్యక్తి సంఘం నుండి వెళ్ళి వేరే చర్చి పెట్టాడు. అసలు వేరేగా ఎందుకు చర్చి పెట్టాలి ఏమండి? ఒక చిన్న ఊర్లో వేరు ఎప్పుడు అవ్వాలి అనేసి అంటే, వేరు ఎప్పుడు అవ్వాలి? జనం ఎక్కువైపోయినప్పుడు, జనం రావడానికి ఒక ప్రాంతం దూరమైనప్పుడు, అప్పుడు నువ్వు వేరుగా వెళ్ళిన అర్థం ఉంది. అంటే వ్యక్తితో విభేదాలు తెచ్చుకుని వేరుగా వెళ్ళటం అనేది ఎంతవరకు సమంజసం? గత వారం నేను చెప్పాను, నీలో వ్యక్తిగతమైన కక్షలు విభేదాలు పెట్టుకుని ఉండడం అది లోపం, అది దేవుడు అంగీకరించడు, అది చాలా తప్పు. వేరుండగోడువాడు విరోధి, కలిసి సమకూర్చేనివాడు ఏమన్నాడు? విరోధి. మరి సమే కలిసి సమకూర్చకుండా వేరుగా ఉండాలి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఈ మధ్యన చాలామంది కళాశాలల్లో కూడా, సంఘాల్లో కూడా ఇవేనండి, బయట సంఘాల్లో కూడా
సామెతలు పద్దెనిమిది ఒకటి.
ఏమండి, వాళ్లతో పాటు ఉంటూ వేరైపోతున్నారు. ఎందుకు వేరంటే వ్యక్తిగతమైన విభేదాలు
వేరుండగోరువాడు
ఏమండి. కానీ సామెతలు పద్దెనిమిది ఒకటిలో ఏమంటున్నాడు? మీరు చదువుకున్నారు చాలాసార్లు, వేరుండగోరువాడు వాడు ఇష్టానుసారంగా ఉండాలి అనుకుంటున్నాడు, స్వేచ్ఛానుసారంగా ఉండాలనుకుంటున్నాడు కనుక
స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి.
వాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. అంటే మంచి జ్ఞానం, లెస్సైన జ్ఞానం అంటే మంచి జ్ఞానానికి విరోధి. నిజంగా నువ్వు ఎందుకు వేరైపోవాలనుకున్నావు? అందుకే వేరవడానికి రెండు రకాలు చెప్పాను నేను. ఒకటి, అంగీకారం మీదకు, సంఘం అభివృద్ధి చెందటం మేరకు సఖ్యత కలిగి అనుమతితో వేరుగా వెళ్ళటం, ఏమీ లేకుండా విభేదించి వేరుగా వెళ్ళిపోవటం. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. కనుక మొదటిది ఆమోదకరమైనది, మొదటిది ఆమోదయోగ్యమైనది, రెండవది అది వ్యక్తిగతమైనది. దీన్ని దేవుడు సమర్థించడు. కనుక వ్యక్తిగతమైన కారణాల చేత వేరుండి వేరుండి వెళ్ళిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళినా వాళ్ళది సహవాసం కాదు. సఖ్యతతో విడిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతో మీరు కలిసి ఉండటం అనేది అంగీకారమే. కనుక ముందు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇదేం వ్యాపారమా? పర్లేదండి, జోస్ అలుక్కాస్ అయినా జాయ్ అలుక్కాస్ అయినా మొత్తానికైనా బంగారం కాబట్టి అక్కడ లేనిది ఇక్కడ డిజైన్, ఇక్కడ లేని డిజైన్ అక్కడ కొనుక్కుంటారు అనుకుంటే అలా? ఇది వ్యాపారం కాదు, సంఘం.
సంఘంలో ఏం చేయాలి? సత్యానికి స్తంభం. మరి స్తంభం అంటే ఏం చేయాలి నువ్వు? స్తంభంలో నిలబడాలి కదా. స్తంభం వేరైపోద్ది ఎందుకు? విస్తరించాలి సంఘం, విడిపోకూడదు, ముక్కలవ్వకూడదు. ఏమండి, ఒక చెట్టు నుంచి మామిడి పళ్ళు ఏమవుతాయి? ఒక ఒక చెట్టు నుంచి చాలా రకాలైన మామిడి పళ్ళు వస్తాయి. ఆ మామిడి పళ్ళన్నీ ఆ చెట్టుకు వచ్చినవే. చెట్టుకు రావటం వలన కొమ్మల్ని విరగొట్టేస్తున్నాయి అవి. చెప్పండి, పళ్ళు వచ్చాయి, కొమ్మలు ఏమైనా విడిపోతున్నాయా? కాండం ఏమైనా విడిపోతుందా? మొదలేమైనా చీలిపోతుందా అంటే ఏం లేదు, అవి అలాగే ఉంటాయి. కానీ పళ్ళు మాత్రం విస్తరిస్తూ ఉంటాయి. అలా పళ్ళుగా సంఘానికి కాస్తూ నేర్చుకుంటూ ఎదుగుతూ కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా, అంటే ఈ సంఘానికి వచ్చిన మీలో ఎవరు చాలామంది బోధకులుగా ఉన్నారు కదా, మారారు. మన దగ్గర క్లాసులకు వచ్చిన పిల్లలు ఎంతోమంది ఇప్పుడు ప్రిన్సిపల్స్ అయిపోయారు, లెక్చరర్స్ అయిపోయారు, బోధకులు అయ్యారు. అలాగే బయట ప్రాంతాలకు వెళ్ళి ముఖ్య ప్రసంగికులుగా వాక్యాలు చెప్తున్నారు. వెరీ గుడ్, ఎదుగుదల అంటారు దాన్ని. కానీ కొంతమంది ఉంటారు అక్కడ ఏంటో తెలిసి ఎప్పుడు ఒకడే బోధకుడు, వాడెవ్వడు మాట వినడు. ఏమండి, మోనార్కిజం అంటారు దాన్ని. అంటే నేను తప్ప ఇంకొక బోధకుడు మీకు ఉండకూడదు. వంశపారంపర్యంగా నేను, నా తర్వాత నా కొడుకు, ఆ తర్వాత నా మనవడు, ఆ తర్వాత నా మునుమనవడు ఈ సింహాసనాన్ని పాలించే, రాజ్యాన్ని పాలించే వాళ్ళుగా ఫీల్ అయిపోయి ఏమండి సంస్థలు సంఘాలు పేరట అలా మారిపోయారు. నిజానికి అభివృద్ధి అభివృద్ధి చేయటం కోసం ఏం చేయాలి? అందరినీ ప్రోత్సహించాలి.